మీకు ఒక మంచి సంతోషమైనటువంటి వాతావరణంలో ఉంచడానికి ప్రయత్నం చేసిన మన కరీం సార్ గారికి, మరియు మన పాఠశాల డెవలప్మెంట్ కోసం ఈరోజు మొత్తం కూడా మన పాఠశాలలోనే ఉంటూ మన పాఠశాల అవసరాలను మొత్తం ఈ రాష్ట్రం మొత్తానికి వివిధ దేశాల్లో ఉన్నటువంటి వారు చూడేట్లుగా మన యూట్యూబ్ ద్వారా మన పాఠశాల యొక్క మాటల్ని, మన పాఠశాల యొక్క అవసరాల్ని తెలియడానికి మరి ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ యూట్యూబ్లో బంధించడానికి ప్రయత్నం చేస్తూనే మీకోసం స్నాక్స్లో భాగస్వామి అయ్యి ఈరోజు 1000 రూపాయలు ఇమ్మీడియట్లీ ప్రకటించి ఇమ్మీడియట్లీ మనకి ఇచ్చినటువంటి RAMESH SIR గారికి మరియు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు RAMESH సార్ను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. మన 26 జనవరి గేమ్స్కు మనకు ప్రైజెస్ కోసం అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు మిగతా ఇతర కార్యక్రమాల్లో తాను భాగస్వామి అవుతూ ఎప్పటికప్పుడు పాఠశాలను డెవలప్ చేయడానికి మరియు జిల్లాలో ఏ కొత్త అంశం తెలిసినప్పటికీ మన పాఠశాలకు తెలియజేస్తూ పాఠశాల డెవలప్మెంట్లో తాను భాగస్వామి అవుతున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి హైదరాబాద్ నుంచి మన కోసం అంటూ ఇంత శ్రమ, ఇంత టైంను కేటాయించినటువంటి చంద్రయ్య సార్ గారికి, కరీం సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మా యొక్క పాఠశాల తరపున మా యొక్క చిరు సన్మానాన్ని మీరు స్వీకరించాల్సిందిగా కోరుతూ.
అందరి విద్యార్థులకు మరి నేను ఇక్కడే చదువుకున్నా. పువ్వుల్లో పువ్వులై తారల్లో తారలై చక్కని బాలలు మా మంచి బాలలు, విరియాలి పువ్వుల్లాగా మెరవాలి చుక్కల్లాగా బంగారు బాలలు భారత భావి పౌరులు. మరి ఆటలు ఆడాలి, ఆరోగ్యంగా ఉండాలి, అలసట అస్సలు లేకుండా హాయిగా మనము బతకాలి. ఆటలు ఎక్కువ ఆడాలి, చక్కగా చదువును చదవాలి, ఒక్కరు జట్టుగా ఆడాలి, ఇంటా బయట ఆడాలి, ఆటల నియమాలనుసరించి మనమందరము ఆడాలి, గెలుపు ఓటములు ఆటలలో సమంగా తీసుకోవాలి. మొత్తం మీద అయితే మన గ్రామానికి ఆటలలో మంచి పేరుంది. అలాగే చదువు, ఉద్యోగాలు ఇలా ఉన్నాయి కాబట్టి మీరందరూ మన గ్రామ ఔన్నత్యాన్ని, అలాగే మన మంచి ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ గారు కానీ మిగతా స్టాఫ్ కానీ మరి మా పాఠశాలకు వాళ్ళు సేవలు చేస్తున్నందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా వాళ్ళ సేవలను ఉపయోగించుకోవాలి. మీకు ఇంకా ఏ అవసరాలున్నా ఏదున్నా మీరు మీ సార్లను అడగండి. తర్వాత మీ అమ్మ నాన్నలు మామూలుగా ఇక్కడ చెప్తున్న సందర్భం ఏంటంటే మీరు పాఠశాలకు రెగ్యులర్గా రావట్లేదని, కొంత అటెండెన్స్ తక్కువ ఉన్నదని. కాబట్టి మీ వంతుగా మీరు రోజు బడికి రండి. మనం ఇప్పుడు చప్పుడే కూర్చుంటే కాళ్ళు కూడా తిమ్మిరెక్కుతాయి, మీకు తెలుసు. మనం ఎంత కష్టపడతామో అప్పుడు మాత్రమే మనం ఇంకా బలం పెరుగుతుంది. అలాగే కదలకుండా ఉంటే మన మెదడు కూడా మొద్దుబారిపోతుంది. మన కాళ్ళు ఎట్లయితే కదలకుండా ఉంటే మొద్దుబారిపోతాయో, ఇప్పుడు నా ఈ చెయ్యి నేను గట్టి గుత్తే ఇది ఇంత పవర్ఫుల్ వస్తుంది, ఇది రాదు. దీంతో కొడితే సరిగా పోదు. ఎందుకు పోతా అంటే దీనికి ఎక్కువ పని చెప్పిన, ఈ చెయ్యి నాకు అనుకోకుండా ఇరిగింది అనుకో, దీనికి ఊరికే పని చెప్తే ఇది బాగా చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా మనం ఖాళీగా కూర్చుంటే గొప్ప వాళ్ళం అవుతాను కాదు. ఎంత కష్టపడతారో, ఎంత ఆట ఆడతారో, ఎంత చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తారో. ఇప్పుడు చంద్రయ్య సార్ కానీ, ఇప్పుడు కరీం సార్, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఉన్నత స్థానానికి ఎదిగి మరి ప్రపంచ స్థాయిలో కూడా ఒక పేరు పొందేలాగా ఎదిగిన వ్యక్తులు ఉన్నారు. మన ఊర్లో కూడా మంచి మంచి ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఆటలలో, పాటల్లో, రాజకీయంలో, అన్నిట్లలో ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రంగాల్లో ఏదో ఒక రంగంలో గొప్ప వ్యక్తులు ఎదగాలని, మంచి ఉన్నతమైన వ్యక్తిత్వం గల పౌరులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరే సమయం లేదు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను ఇక్కడ 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఇదే గ్రౌండ్లో చదువుకొని అన్నీ మరి ఆడి పాడి అన్నీ చేసి మరి అంతో ఇంతో మన ఊరి పేరును నిలబెట్టడానికి, తర్వాత ఒక RAMESH SIR అంటే మునిపంపుల, మునిపంపుల అంటే ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి అని అట్లా పేరు తెచ్చుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఆ స్థాయిలో ఎదగాలి. మంచి 10th క్లాస్లో కానీ మన మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో కూడా మన మునిపంపుల పేరు చెప్తే ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి ఎదిగిండు. తర్వాత 10th క్లాస్లో కానీ అన్ని స్కూల్లో కూడా మంచి ర్యాంక్ తోటి మంచి చదువు చదువుకొని గొప్ప వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి హెడ్ మాస్టర్ గారికి thank you, thank you all.
Thank you.
Sir, సమయం లేదు.